ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో స్వామివారి శత జయంతోత్సవాల సందర్భంగా ఈ నెల పదిహేనవ తేదీ ఆదివారం ఉదయం శ్రీ గంగా సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానమునందు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి సేవా సంస్థల వేదాధ్యయన బృందంచే విశ్వశాంతి కొరకు ఏకాదశ రుద్రపారాయణము నిర్వహించారు. ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషముల వరకు జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర నలుమూలల నుండి సత్యసాయి సేవా సంస్థల వేదాధ్యయన పండితులు మరియు సత్యసాయి సేవాదళ సభ్యులు, సత్యసాయి భక్తులు పాల్గొన్నారు. టీటీడీ సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి తదితర ప్రముఖులు కూడా హాజరయ్యారు.
పారాయణ శ్రీరుద్ర పారాయణ కార్యక్రమము భారతదేశమంతటా జరుగుతుంది. అన్ని జ్యోతిర్లింగ దేవాలయాల్లో శ్రీరుద్ర పారాయణ జరుగుతూనే ఉన్నది. భగవాన్ బాబా వారి వందవ జన్మదినోత్సవ వేడుకల సందర్భంగా ఈనాడు mangalagiriలో ఈ పుణ్యక్షేత్రములో సుమారు మూడు వందల మంది శ్రీరుద్ర పారాయణ చాంటర్స్ అందరు కూడా ఆంధ్ర రాష్ట్రం నుంచి ఇక్కడ విచ్చేశారు. వారు ఈ శ్రీరుద్ర పారాయణ విశ్వశాంతి కొరకు, ప్రపంచ శాంతి కొరకు ఈనాడు నిర్వహించడం జరుగుతుంది. జై సాయిరాం.
ఓం నమో వెంకటేశాయ, ఓం సాయిరామ్. ఈరోజు మన mangalagiri నియోజకవర్గంలో శివాలయంలో వేంచేసి ఉన్న శ్రీ భగవాన్ సత్యసాయి షిరిడి సేవా సంస్థ వారు ఇక్కడికి రుద్రపారాయణ కార్యక్రమం చేపట్టారు. ఆ కార్యక్రమం చేపట్టడం కూడా మనకి మన mangalagiriకే కాకుండా ఆంధ్ర రాష్ట్రం మొత్తానికి కూడా మంచి జరగాలి, అదేవిధంగా ప్రపంచంలో ఎటువంటి అవాంతరాలు జరగకుండా ఉండాలని లోక కళ్యాణం కోసం ఇలాంటి యాగాలు చేయడం కూడా చాలా సంతోషకరంగా ఉంది. ప్రత్యేకంగా ఇలాంటి కార్యక్రమాలు మనం రోజు చేస్తూ ఉండాలని చెప్పేసి అని మన సాయిరామ్ భక్తులంతా కూడా ఇక్కడికి వచ్చి చేసి మనకి తెలియచేస్తున్న సందర్భంగా వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మనం రోజు చేస్తూ ఉంటే మనలో ఉన్న అశాంతి అన్నీ కూడా తొలగి శాంతి వస్తుందని చెప్పేసి దానికి నిదర్శనము ఒక రుద్రయాగం అనేది ఒక సామాన్యమైన విషయం కాదు. ఇలాంటిది పదకొండు రుద్రాలు చేయడం అనేది అంటే ఎంత మహత్తరమైన కార్యక్రమం చేపట్టిన సత్యసాయి వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
mangalagiri శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి దేవస్థానం ప్రాంగణంలో శ్రీ గీతా జ్ఞాన యోగ మిత్రమండలి గాయత్రి పరివార్ mangalagiri శాఖ ఆధ్వర్యంలో ఆదివారం అన్నదాన కార్యక్రమం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గీతాపారాయణ నమః.
Mangalagiri Gita జ్ఞాన యోగమిత్ర మండలి సంయుక్త గాయత్రి పరివార్ సంయుక్తంలో మూడు వందల యాభై ఐదవ అన్నదాన కార్యక్రమం, గీతా పారాయణము, గాయత్రి యజ్ఞము జరుగుతుంది. ఈ ఇది మూడు వందల ముప్పై ఐదు మూడు వందల యాభై ఐదు సమయం నెలల నుంచి జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తుల సహాయ సహకారంతో జరుగుతుంది. ఈ కార్యక్రమం బా ఎక్కువగా జరగాలంటే మీ అందరూ సంయుక్తంగా సమయదానం ఇచ్చి, అంశదానం ఇచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలి. ఓం శ్రీ గాయత్రి దేవి నమః.
ఓం గురుభ్యో నమః. ఈ రోజున శ్రీ గీతా జ్ఞానయోగ మిత్ర మండలి మరియు గాయత్రి పరివార్ వారి చేత మూడు వందల యాభై ఐదవ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించబడుతుంది. సుమారుగా ఒక వెయ్యి మందికి అన్న సంతర్పణ నిర్వహించడానికి ఇక్కడ ఉన్నటువంటి కార్యవర్గము సన్నాహాలు చేసి ఉన్నారు. ఈ గీతా జ్ఞానయోగ మిత్ర మండలి అను ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల సంస్థను పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో కొంతమంది ఆధ్యాత్మిక సేవా సంకల్పంతో నిర్మాణం చేసి ఉన్నారు. అప్పటి నుంచి నిర్విరామంగా మూడు వందల యాభై ఐదు మాసముల నుండి ఇక్కడ అన్నదానము నిర్వహించబడుతున్నది. ఈ కార్యక్రమానికి ఎంతోమంది తమ యొక్క ధన వస్తు రూపంలో సహకారాలు అందిస్తున్నారు. వారందరికీ మేము ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఇక్కడ మాకు ఒక ఇరవై మంది మంచి కార్యకర్తలు స్కీమ్ ఉంది. వారు కూడా కార్యక్రమం నిర్వహించడానికి వచ్చి సహకరిస్తున్నారు. అలాగే దేవాలయం వారికి మేము అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
తుళ్లూరు మండలం దొండపాడులోని శ్రీ రాజమల్లేశ్వర స్వామి దేవస్థానం పునః నిర్మాణం అనంతరం జరుగుతున్న పదవ వార్షికోత్సవం సందర్భంగా ప్రధాన దాతలైన తిరుమల తిరుపతి దేవస్థానం సభ్యులు నన్నపనేని సదాశివరావు, శ్రీలక్ష్మి దంపతులు స్వామివారికి ప్రత్యేక అభిషేకం, శాంతి కళ్యాణం నిర్వహించారు. నాగేంద్ర రక్షణలోని శ్రీచక్రమును బహూకరించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఆలయ పూజారి కె పిచ్చయ్య వివరాలను సిటీ న్యూస్కు తెలిపారు.
వాగర్ధ ప్రతిపత్తయే జగతి పితర వందే పార్వతీ పరమేశ్వరౌ. గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం దొండపాడు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ సమేత రాజమల్లేశ్వర స్వామివారి యొక్క దివ్య ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం జరిగి ఈ రోజుకి పది సంవత్సరాలుగా అయ్యున్నది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు స్వామివారికి వార్షిక మహోత్సవ కార్యక్రమంలో గణపతి పూజ, పుణ్యాహవాచన, ఆదిత్యాది నవగ్రహారాధన, స్వామివారికి విశేష ద్రవ్యాలతోటి పంచామృతాభిషేక పూజా కార్యక్రమాలు, తదనంతరం శ్రీచక్ర అర్చన, తదుపరి హోమ కార్యక్రమం, స్వామివారికి శాంతి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరగబోతున్నది. ఇది గత పది సంవత్సరాల నుంచి కూడా నన్నపనేని సదాశివరావు గారి ఆధ్వర్యంలో చక్కగా ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు స్వామివారికి ఈ పూజా కార్యక్రమాలు అయిన తర్వాత స్వామివారి యొక్క సన్నిధిలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, ప్రక్క చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తిలకించి స్వామివారికి తీర్థప్రసాదం స్వీకరించి శ్రీ రాజమల్లేశ్వర స్వామివారి యొక్క దివ్య అనుగ్రహానికి పాత్రలవుతూ ఉన్నారు. హరి ఓం తత్సత్.
దుగ్గిరాల రైలుపేట మార్కెట్ యార్డు సమీపంలో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానమునందు ఆదివారం శ్రవణ నక్షత్రం సందర్భంగా శాంతి కళ్యాణం నిర్వహించారు. గ్రామానికి చెందిన బీజేపీ నాయకులు కొంగర జోగేంద్ర ప్రసాద్ తనయుడు ప్రవాస భారతీయులు శరత్ చంద్ర చౌదరి, సుజాత దంపతులు స్వామివారి కళ్యాణ పూజలో పాల్గొన్నారు. అర్చకులు సాకేత్ శర్మ, రామచంద్రలు వేదమంత్రాల నడుమ స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. గ్రామంలోని మహిళలు, భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించుకోగా వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలను పంపిణీ చేశారు. తదుపరి అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు కొంగర సుధీర్, వంకదార ఫణి, రవి, మస్తాన్రావు, మహిళలు, భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడారు.
మన దుగ్గిరాల గ్రామం పసుపు యార్డు వద్ద వేయించేసి ఉన్న శ్రీభూ సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రతి నెలా కూడా శ్రవణ నక్షత్రానికి స్వామివారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవపేతంగా మనం జరుపుకుంటూ ఉన్నాం. అలాగే ప్రతి నెలా కూడా స్వామివారి యొక్క ఆలయంలో విశేషంగా భక్తుల కోరిక మేరకు సుదర్శన యాగాది కార్యక్రమాలు, అలాగే స్వామివారికి నిత్యము కూడా అభిషేకాది కార్యక్రమాలన్నీ కూడా విశేషంగా మనం చేసుకుంటూ ఉన్నాం. ప్రతి శుక్రవారము కూడా స్వామివారి యొక్క మూలమూర్తికి శుక్రవారాభిషేకం ఎంతో అత్యంత వైభవపేతంగా మన దుగ్గిరాల గ్రామంలో జరుపుకోవడం ఎంతో విశేషం. సుమారుగా మనం రెండు సంవత్సరాల పైబడినటువంటి సమయం నుండి కూడా ఐదు వందల మంది భక్తులతో ప్రతి నెలా కూడా ఈ శ్రవణ నక్షత్ర కళ్యాణం అంగరంగ వైభవంగా మన దుగ్గిరాల్లో జరుపుకోవడం అనేది ఎంతో మహద్భాగ్యంగా మనందరము కూడా భావించాలి. ఇంతమంది భక్తులు ఇక్కడికి వస్తున్నారు అంటే స్వామి యొక్క చల్లని కృపాకటాక్ష వీక్షణాలు భక్తుల యందు ఉండి వారి ఇష్టకామితార్థాలన్నీ కూడా స్వామి నెరవేరుస్తున్నారని మనం ప్రత్యక్షంగా మళ్ళీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి కళ్యాణ వెంకటేశ్వరుడు పేరులోనే ఉంది. కళ్యాణము అంటే శుభాన్ని చేకూర్చే ఆ వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా కళ్యాణం అంటే శుభాన్ని చేకూర్చాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామివారిని ప్రార్థిస్తూ ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. మన దుగ్గిరాల కళ్యాణ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ప్రతి నెలా కూడా శ్రవణ నక్షత్రం సందర్భంగా స్వామివారి శాంతి కళ్యాణ మహోత్సవాన్ని చాలా వైభవోపేతంగా చేసుకుంటున్నాం. ఈరోజు కొంగర జోగేంద్ర ప్రసాద్ నగరాజకుమారి గారి కుమారుడు శరత్చంద్ర చౌదరి సుజాత దంపతులచే ఇవాళ కళ్యాణ మహోత్సవం చాలా వైభవోపేతంగా జరిగింది. అదేవిధంగా ప్రతి శుక్రవారము కూడా స్వామివారికి తిరుమలలో జరిగినట్టుగా శుక్రవారం విశేష అభిషేక కార్యక్రమం అనేది జరుగుతుంది. అలాగే శనివారం విశేష అలంకారంతో స్వామివారు ప్రతి శనివారము కూడా అలలారుతున్నారు. అదేవిధంగా మన కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ప్రతి నెలా కూడా విశేషమైన కార్యక్రమాలు మరెన్నో జరుగుతున్నాయి. ఈ విధంగా భక్తులందరూ కూడా స్వామివారిని సేవించుకుంటూ స్వామివారి దివ్యాశీస్సులు పొందాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.